వచ్చేసి మనకి కంచి స్టైల్లో అంటే కంచి బోర్డర్ పీస్ అయితే వస్తాయి. సో కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు అయితే నేను ఫెస్టివల్ కలెక్షన్ కోసం ఉప్పాడైతే వచ్చేసాను అనమాట. ఉప్పాడలో ఉన్న స్వగృహ ఉప్పాడ శారీస్ షాప్ లో అయితే ఉన్నాను. ఇక లేటెస్ట్ కలెక్షన్ ఏమైతే ఉంది అండ్ ప్రైజెస్ తో పాటు మీకైతే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే నేను ట్యాగ్ ప్రైస్ అయితే మీకు చూపిస్తాను అండ్ ఫైనల్ ప్రైస్ అంటూ ఒకటి ఉంటుంది విత్ డిస్కౌంట్ తో. సో మీరు డైరెక్ట్లీ విజిట్ చేసి shopping అయితే చేసుకోవచ్చు. లేదు అంటే online ద్వారా కూడా మీరు shopping ఫెసిలిటీ ఉందన్నమాట మీకు. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. online shopping కోసం అయితే మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇస్తాను. ఒకసారి అయితే చెక్ చేసేయండి. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. నేను చూపించే శారీస్ లో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, వాటిలో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకెందుకు లేట్, మరి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడు ఉన్న వాటిలో లేటెస్ట్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి కంచి స్టైల్లో అంటే కంచి బోర్డర్ అన్నమాట. మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా బుటీస్ అయితే వస్తాయి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ లో. Purple and green colour combination లో అయితే వచ్చింది ఈ శారీ అనేది. మనకి పళ్ళు అయితే ఇలా రిచ్ గా వస్తుంది అనమాట. అండ్ ఇంకా బ్లౌజ్ అయితే పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది బార్డర్ తో అన్నమాట. ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. సో ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా లైనింగ్స్ లో బుటీస్ అయితే వస్తాయి. సో కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. బార్డర్ అయితే మనకి చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 11,000 రూపీస్ ఉంటుంది. అయితే నేను ఇప్పుడు చూపించేవన్నీ కొంచెం ఎక్కువ ప్రైస్ శారీస్. మనకి 500 రూపీస్ శారీస్ నుంచి కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి ఇది ఒక లేటెస్ట్ మోడల్ సిల్వర్ వివింగ్ లో మనకి ఏంటంటే బార్డర్ లో సిల్వర్ కలర్ బుటీస్ అయితే వస్తాయి. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా లైనింగ్ లో మనకి బిగ్ బుటీస్ అయితే వస్తాయి అన్నమాట. సో కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంటాయి అండ్ మీకు ప్యూర్ క్వాలిటీ కూడా ఉంటుంది. అండ్ పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది సిల్వర్ కలర్ లో. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చూడండి, ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా మీకు ప్లెయిన్ అనేది వస్తుంది. సో బార్డర్ అయితే మనకి ఈ రకంగా ఇచ్చారనమాట. అండ్ ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 10,000 రూపీస్ ఉంది. మీకు ఇంకా డిస్కౌంట్ ఉంటుంది. నేనైతే ఓన్లీ ట్యాగ్ ప్రైస్ మాత్రమే మీకు చెప్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ శారీ. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Orange and pink colour combination, gold colour బుటీస్ అయితే మనకి ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తాయి. అండ్ బార్డర్ చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది మనకి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. సో శారీ కలర్స్ అయితే మాత్రం మనకి ఏ కలర్ కాంబినేషన్స్ అయినా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ మన రేంజ్కి తగ్గట్టు శారీస్ కూడా ప్రతి దాంట్లోనే అవైలబుల్ ఉంటాయి. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 8000 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి royal blue and purple combination. Border అయితే మనకి చాలా హైలైటెడ్ గా ఉంటుంది. చూడండి, బార్డర్ లో అయితే మనకి హెవీ బార్డర్ వస్తుంది, బుటీస్ వస్తాయి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ బుటీస్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది పింక్ కలర్ లో. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతాం మనకి. ఎనీ అకేషన్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అనమాట. అండ్ ఈ శారీ ట్యాగ్ ప్రైస్ కూడా మనకి 8000 రూపీస్ ఉంది, డిస్కౌంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ అయితే వస్తుంది అనమాట. చూడండి, ఇది పోచంపల్లి బార్డర్ మనకి. అండ్ పళ్ళు అయితే ఇక్కడ మనకి చూడండి కలర్ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటాయి. రేర్ కలర్స్ కూడా మీకు ఇక్కడ ఉప్పాడ శారీస్ లో అవైలబుల్ ఉంటాయి అనమాట. పళ్ళు అంతా కూడా మనకి silver colour and gold colour బుటీస్ అయితే వచ్చాయి. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ రకంగా వస్తుంది. కంప్లీట్ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ చూడండి, gold and silver colour lining లో బుటీస్ అయితే వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బార్డర్ తో. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 7500 రూపీస్, మీకు డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి చూడండి maroon and pink colour combination. ఇక్కడ మనకి లైక్ చూడండి డ్రాప్స్ టైప్ బుట్టి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ బార్డర్ లో కూడా మనకి హెవీ డిజైనింగ్ అయితే వస్తుంది అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట.
ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ రకంగా శారీ అంతా లైనింగ్స్ లో గ్యాపింగ్ తో మనకి బుట్టీస్ అయితే వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. మీరు శారీస్ కొనాలి అనుకుంటే వన్స్ స్వగృహ ఉప్పాడ శారీస్ కి విజిట్ చేయండి, లేదా online ద్వారా కూడా మీరు shopping చక్కగా చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా కూడా ఇక్కడ మోర్ కలెక్షన్ మీరు చూసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 10,000 రూపీస్, డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి super green colour combination, green and silver colour border వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ లో బుట్టీస్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ పళ్ళు వచ్చేసి ఇలా మనకి సిల్వర్ వీవింగ్ అంతా ఓవరాల్ అంతా కూడా సిల్వర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 7,500 రూపీస్ ఉంది. సో ఈ శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది కదా. సో ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట, మీకు సెపరేట్ గా వస్తుంది.